ఈరోజు మనం చూడబోయేది rampa water falls. ఇది రంపచోడవరానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది waterfalls. Rampachodavaram Maredumilli వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా చూడాల్సింది rampa water falls. సహజ సిద్ధంగా ఏర్పడిన ఈ వాటర్ ఫాల్స్కి వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఆ వందల ఏళ్ల చరిత్ర ఏంటి అనేది నేను వీడియోలో చెప్తాను. వీడియో ఖచ్చితంగా చివరి వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది ఈ వీడియో. మనకి వాటర్ ఫాల్కి వెళ్ళి ఎంట్రన్స్లో అయితే ట్వంటీ రూపీస్ అయితే టికెట్ ఛార్జ్ చేస్తారు. ఇక్కడ ఇంకొక విషయం ఏం చెప్పాలంటే మీకు వాటర్ బాటిల్స్, ఫుడ్ తెచ్చుకోండి. ఇక్కడైతే ఇంకేముండవు, మనం పైకి వెళ్ళిపోయేసరికి అక్కడ ఇంకేం దొరకవు మనకి, మనం బయట నుంచే తెచ్చుకోవాలి. కోతులు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. మీరు తెచ్చుకున్న ఫుడ్, వాటర్ బాటిల్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే జాగ్రత్త చేసుకోండి, అవి తీసుకెళ్ళిపోతాయి. కరెక్ట్గా ఈ ఎంట్రన్స్ నుంచి వాటర్ ఫాల్ దగ్గరికి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. చాలా వరకు అయితే మాత్రం ఇలాంటి రాళ్లదారే ఉంటుంది. కొంచెం నుంచి అయితే మెట్లు ఉంటాయి. ఎక్కేటప్పుడు అంతా అప్పు కాబట్టి కొంచెం పెద్ద వయసు వాళ్ళు, మోకాలు నొప్పుల వాళ్ళు కొంచెం చూసుకురండి, ఎందుకంటే చాలా అప్పు ఉంటుంది. చాలా వరకు ఇలా రాళ్లతో ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది పడతారు. చాలా కొంతమంది అయితే పెద్ద వయసు ఉన్న వాళ్ళు సగం దూరం వెళ్ళి వెనక్కి వచ్చేయడం అయితే మేము చూసాము. అందు గురించి అని చెప్పేసి నేను ముందే చెప్తున్నాను. ఇలాంటి చిన్న చిన్న waterfalls అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఈ waterfalls ఇయ్యే అనుకుని ఇక్కడే ఉండకండి, పైన ఇంకా పెద్ద వాటర్ ఫాల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళండి. మెట్లు అయితే మాత్రం ఇలా ఉంటాయి సగం నుంచి, ఇక్కడ నుంచి వాటర్ ఫాల్ వరకు స్టెప్స్ అయితే ఉంటాయి మీకు. మధ్యలో కూర్చోడానికి అయితే మాత్రం ఇలాంటి బెంచెస్ వేశారు. ప్లాస్టిక్ ఎక్కడ పడితే అక్కడ అయితే మాత్రం వేయొద్దు, ఎందుకంటే చాలా చెత్త చేసేస్తున్నారు. అందువల్ల ఏంటంటే డస్ట్బిన్స్ ఉన్నాయి, అక్కడే వేయండి. ఈ మధ్య అయితే మాత్రం ఇక్కడ చాలా డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు, ఎందుకంటే టూరిజం బాగా డెవలప్ అవుతుంది. దానివల్ల ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూర్చోవడానికి బెంచెస్, మనం ఫుడ్ తినడానికి ఇలాంటి మష్రూమ్స్ లాగా ఇలాంటివన్నీ కూడా బాగా చేస్తున్నారు. దయచేసి ఎక్కడ కూడా మనం ఏం తిన్నా సరే డస్ట్బిన్స్లో వేయండి, కింద ఎక్కడ పడితే అక్కడ పాడేయొద్దు. ఫస్ట్లో అయితే ఇలా ఉండేది చెక్కలతోటి, ఇప్పుడైతే మాత్రం ఇలా చేశారు, ఐరన్తో బ్రిడ్జ్ లాగా అయితే వేశారు. ఇంకా వాటర్ ఫాల్ పక్కనే మీకు ఒక శివాలయం ఉంటుంది. ఆ శివాలయాన్ని కూడా ఫస్ట్లో అయితే ఇలా ఉండేది, ఇప్పుడైతే మాత్రం ఆ శివాలయాన్ని కూడా షెడ్ లాగా అయితే వేశారు. ఈ శివాలయం గురించి మీకు నేను కొన్ని కొన్ని విషయాలు చెప్పాలి. ఇది వాటర్ ఫాల్లో స్నానం చేసి శివాలయానికి వెళ్ళి అయితే పూజ చేసుకుంటారు. లేడీస్ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అవి కూడా రూమ్స్ లాగా అవి కూడా ఉన్నాయి. కొన్ని వందల ఏళ్ల చరిత్ర కలిగిన శివాలయం అని మీకు చెప్పాను కదా. స్థల పురాణం అయితే నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఈ శివలింగం వెనకాల అయితే మాత్రం ఒక గుహ ఉంది. భద్రాచలం వెళ్ళొచ్చంట. ఈ గుహ నుంచి మనం స్టార్ట్ అయితే భద్రాచలం వెళ్ళొచ్చంట. పూర్వకాలం అయితే సీతారాముల విగ్రహాలు అయితే ఆ గుహ నుండి ఇక్కడ వరకు తీసుకొచ్చి ఇక్కడ స్నానం చేయించి మళ్ళీ భద్రాచలం తీసుకెళ్లేవారని అయితే మాత్రం స్థల పురాణం ఉంది. ఇక్కడ పెద్దలైతే మాత్రం మనకి అదే విషయం చెప్తున్నారు.
అల్లూరి సీతారామరాజు గారిని అప్పట్లో బ్రిటిష్ సైనికులు వెతుకుతున్నప్పుడు ఆయన ఈ గుహలో దాక్కునేవారంట. కరెక్ట్గా అర్ధరాత్రి రెండు ఆ టైంకి ఆయన బయటకు వచ్చి కింద ఇంకో శివాలయం అయితే ఉంది, నేను అది ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి ఆ శివాలయం కూడా మీరు చూడండి. పన్నెండో శతాబ్దపు శివాలయం అది. ఈ శివాలయంలో ఈ శివలింగానికి అయితే మాత్రం ఆ వాటర్ ఫాల్ దగ్గర స్నానం చేసి కిందకు వచ్చి ఇక్కడ పూజ చేసుకుని ఆ గ్రామంలో ఉన్న ప్రజలు చుట్టుపక్కల గ్రామాల్లోకి వెళ్ళి ఆ ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుని మళ్ళీ గుహలోకి వెళ్ళి దాక్కునేవారని చెప్పేసి అక్కడ ఉన్న పెద్దవాళ్ళు అయితే మాత్రం మనకి చెప్పిన విషయం. ఇదే ఈ వాటర్ ఫాల్కి శివాలయానికి కలిగిన వందల సంవత్సరాల క్రితం గల చరిత్ర. ఫైనల్గా ఇదేనండి rampa waterfall దాని విశేషాలు. మాకు మా పెద్దవాళ్ళు చెప్పిన సంగతులే నేను మీకు చెప్పాను. ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. నా వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ ద్వారా అయితే నాకు తెలియచేయండి.